అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాము. ఈరోజు అనగా నవంబర్ ఏడు శుక్రవారం. ఆకాశంలో గ్రహస్థితులు చాలా ఆసక్తిగా మారుతున్నాయి. శుక్రవారం ప్రేమను సూచిస్తుంది. చంద్రుడు మనసును కదిలిస్తాడు. ఈరోజు ఆ రెండింటి కలయిక ఒక అద్భుతమైనటువంటి సంఘటన తీసుకురాబోతుంది. అసలు చాలా ప్రత్యేకంగా మన జీవితంలో ఎప్పుడూ జరగవనుకున్న విషయాలు కూడా ఈరోజు ప్రత్యేకంగా మరి సింహరాశి వారికి జరగబోతున్నాయి. ఈరోజు ప్రధానంగా ఒక ఆడ మనిషి అంటే మీ జీవితంలో ఒకప్పుడు ఎంతో ప్రేమ ప్రేమతో నిండినటువంటి వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వస్తుంది. ఈరోజు మీ యొక్క హృదయం మరి మీ యొక్క గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీ గుండె పరిగెడుతుంది. ఎందుకంటే ఈ కలయిక సాధారణమైనది కాదు. ఇది జాతక చక్రంలోని పునర్నిర్మిళన యోగం కలిగినటువంటి ఫలితమని చెప్పాలి. ఈరోజు మీ జీవితంలో ఎలా ఉండబోతుందో ప్రతిదీ కూడా చాలా వివరంగా నేను ఈ వీడియోలో చెప్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే దీంట్లో నేను మనస్తత్వమో లేదా మరేదో విషయాలు చెప్పడం లేదు. స్ట్రైట్గా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఈరోజు ప్రధానంగా చెప్పాలంటే మీరు ఏదో అనుకోని మెసేజ్ చూడవచ్చు. ఒక పాత ఫోటో, ఒక జ్ఞాపకం, ఒక పాట లేదా కలలో ఆమె ముఖం కనిపించవచ్చు. అప్పుడు మీ హృదయం వేగంగా కొట్టుకుంటుంది. అది కేవలం భావన కాదు, అది శుక్రగ్రహపు ప్రభావం మీపై పడుతుంది అని చెప్పవచ్చు. మీ మనసులో దాచిన ఆ యొక్క ప్రేమ ఇప్పుడు మెల్లగా మళ్ళీ వెలుగులోకి వస్తుంది. కానీ జాగ్రత్త అండి, ఈ యొక్క పునర్నిర్మూలనం ఆలోచించి ముందుకు వెళ్ళాలని సూచిస్తుంది. ఎందుకంటే సింహరాశి వారు హృదయంతో మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈసారి హృదయం, మేధస్సు రెండు మాటలు కూడా మీరు ఖచ్చితంగా వినాలి. లేదంటే లేనిపోయిన ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే మీకు ముఖ్యంగా చెప్పాలంటే మరి కొన్ని సంకేతాలు కూడా మీకు ఈరోజు కనిపిస్తాయి. అవేంటంటే ఈరోజు మీరు ట్రిపుల్ వన్ లేదా ట్రిపుల్ టూ లాంటి ఏంజల్ నెంబర్స్ చూస్తే చూసే అవకాశం ఉంది. ఇవి మీ జీవితంలో శుక్రశక్తి ప్రవేశిస్తుందని సూచనలు. మీరు జ్ఞాపకానికి జ్ఞాపకాల్లోకి వెళ్ళి తిరిగి వెళ్ళి గతాన్ని క్షమించి మీ మనసును తేలికగా చేసుకోవాలి. బహుశా ఈ స్త్రీ మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాఠం నేర్పడానికి తిరిగి వస్తుంది. ఆమె మాటల రూపంలో కావచ్చు, లేదా ఆత్మబలం ఇచ్చే రూపంలో కావచ్చు. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఇది ఆత్మల కలయిక లాంటిదని చెప్పవచ్చు. సింహరాశి వారు గర్వంతో, ధైర్యంతో, పెద్ద హృదయంతో నిండిన వారని చెప్పవచ్చు. వారు ఒకసారి ప్రేమిస్తే ఆ ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ మహిళ మీ జీవితంలో తిరిగి రావడం మీ యొక్క విశ్వాసానికి, మీ యొక్క హృదయ స్వేచ్ఛకు సమాధానం లాంటిది. మీరు గతంలో గాయపడ్డా ఈరోజు ఆ గాయాలు మానిపోతాయి. మీకు మీరు వచ్చిన ప్రేమ వ్యర్థం కాదు. విశ్వం ఇప్పుడు మీకు చెబుతుంది, నువ్వు మళ్ళీ ప్రేమించవచ్చు, ఈసారి అది నిలుస్తుంది అనే మాట కూడా మీకు ఈ విషయం చెప్ విశ్వం చెబుతుంది. సింహరాశి వారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ యొక్క పునర్నిర్మీలనం కేవలం భావోద్వేగం కాదు, ఇది భవిష్యత్తుకు పునాది కావచ్చు అనే విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఈరోజు పసుపు లేదా నారింజ రంగు ప్రత్యేకంగా దుస్తులు ధరించడం కూడా మీకు మరింత అనుకూలమైన పరిస్థితులను కూడా తెచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క స్త్రీ వలన మీ జీవితంలో పెద్ద స్థాయిలో రావాల్సిన కొన్ని ఆటంకాలు, సమస్యలు కూడా ఇట్టే తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆమెను మీరు ఎంతో నమ్మారు, మిమ్మల్ని ఆమె ఎంతో నమ్మింది. కానీ మధ్యలో వచ్చిన కొన్ని ఊహించని సమస్యలు, ఊహించని ఆటంకాలు, పెద్ద సమస్యల వలన మీ యొక్క కలయిక, మీ యొక్క బంధం అనేది దూరమైపోవడం జరిగింది. అలాగే మీరు ఎంతో నమ్మినటువంటి వ్యక్తులు కూడా ఆ మధ్యకాలంలో మిమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఈరోజు మీకు మారినటువంటి గ్రహస్థితి వలన ఎంతోమంది మీ మాట వినడము, మళ్ళీ మీ దారిలోకి రావడము ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీరు ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. అంతేకాకుండా మీరు క్రితంలో జరిగిన విషయాలను ఎవరికీ చెప్పుకోకుండా, లేదా ఇప్పుడు జరుగుతున్న విషయాలను అందరితో చెప్పుకున్న ఆ పనుల్లో కొన్ని ఆటంకాలు, సమస్యలు కూడా చాలా ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ విషయంలో మాత్రం మీరు ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తేనే మీ జీవితం చాలా బాగుంటుంది. ఆమె యొక్క రాక మళ్ళీ మీ జీవితంలో మీరు ముందడుగులు వేయడానికి, మీలో కొత్త జోషును నింపడానికి ఎంతో సహకారంగా ఉంటుంది. అలాగే ఆమె రావడం వలన మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి లాభ నష్టాలు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఆమె రావడం ఒక్కసారిగా గుండె దడగా అనిపించడం, లేదా ఆమె గురించి ఆలోచించినప్పుడు ఒక్కసారిగా మీకు గుండె దడగా అనిపించడం, అలాగే ఏదో తెలియని ఒక రకమైనటువంటి ఏదో ఇబ్బంది మీకు కలిగించడం కూడా జరుగుతుంది. అయితే ఈమె రావడం మీ జీవితంలో మంచిదా చెడా అంటే, మీకు ప్రజెంట్ మీకున్న సిచ్యువేషన్ చూసినట్లయితే ఒక పెళ్ళి అయినటువంటి వ్యక్తులు కాకుండా మిగతా వ్యక్తుల ద్వారా ఈమె జీవితాన్ని ముందుకు కొనసాగించడానికి, వీరి జీవితాన్ని ముందుకు సాగించడానికి ఈ యొక్క కలయిక అనేది చాలా బాగుంటుంది. కానీ ఎవరైతే పెళ్ళైనటువంటి వ్యక్తులు ఉన్నారో, ఆల్రెడీ పెళ్ళి ఉన్నటువంటి వ్యక్తులకైతే ఈ స్త్రీ రావడం వల్ల ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు కలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఏదైతే ఈ స్త్రీ రావడం వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. మొదట మీరు కంగారుగా అనిపించినా తర్వాత ఆమె వల్ల కలిగే ప్రయోజనాలు కావచ్చు, లేదా ఆమె వల్ల కలిగే కొన్ని ముఖ్యమైనటువంటి ఆమె చెప్పే మాటలు కావచ్చు, మీలో ఉన్నటువంటి ఆలోచనలు, మీలో ఉన్న భయాలను ఆమె తొలగిస్తుంది. అది మీకు చాలా అడ్వాంటేజ్గా మారబోతుంది. ఎన్నో రోజులుగా మీ మనసులో ఉన్నటువంటి ఒక అసంతృప్తి, మీలో ఉన్నటువంటి ఒక అసంతృప్తికరమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఒక్కసారిగా తొలగిపోయి ఆమె రావడం వల్ల మీ యొక్క జీవితంలో మళ్ళీ పూర్వ వైభవం వచ్చినట్లుగా అవుతుంది. అలాగే ఈరోజు ప్రధానంగా మీరు ఏదైతే పనులు చేస్తున్నారో వాటన్నిటిని కూడా ఆపకుండా మీరు ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది. కానీ ఈ స్త్రీ వస్తుందని మీరు వెయిటింగ్ చేసి ఆగినట్లయితే మీరు ఎంతైతే ఎదురు చూస్తారో ఈరోజు అంతా కూడా ఆగిపోయేటువంటి పరిస్థితులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే మీకు ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మారినటువంటి ఒక గ్రహస్థితి కారణంగానే మీకు ఈ పరిస్థితులు ప్రభావాలు ఏమిటి? ఆ యొక్క గ్రహస్థితి అంటే సింహరాశి వారి యొక్క అధిపతి సూర్యుడు. ప్రస్తుతం సూర్యుడు తులారాశిలో సంచరిస్తున్నాడు. ఇది సంబంధాలకు సంబంధించినటువంటి గ్రహం. శుక్ర గ్రహం అంటే ప్రేమ, భావోద్వేగం, ఆకర్షణ, ఇది కూడా అదే దిశలో ప్రయాణిస్తుంది. ఈ రెండింటి కలయికే మీ జీవితంలో ఉన్న ప్రేమ పుటలను మళ్లీ తెరుస్తుంది. శుక్రగ్రహం రిట్రోగ్రేడ్ అంటే దశలో ఉండడం వలన గతంలో ముగిసినటువంటి బంధాలు ఇప్పుడు కొత్త శక్తికి వస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం మీకు ఇచ్చే ఒక అవకాశం. మీరు ఆ యొక్క స్త్రీతో చెప్పలేకపోయినా మాటలు, అనుభవించలేకపోయిన క్షణాలు మళ్ళీ కూడా వచ్చేటువంటి అవకాశాలు మరింత బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు ముఖ్యంగా మాకు ఆ స్త్రీ రావడం ఖచ్చితమైన అవసరమని భావించిన వారు ఖచ్చితంగా ఈరోజు పసుపు లేదా నారింజ రంగు దుస్తులను ధరించడం శుభప్రదంగా ఉంటుంది. సూర్యదేవుని ఆరాధించండి. ఓం సూర్యాయ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీ యొక్క ఆత్మలోని కలతలను తగ్గిస్తుంది. పాత ఫోటోలు చూసినా, పాత సంభాషణలు గుర్తు చేసుకున్నా దాని యొక్క బాధ కాదు, సంతోషంగా చూడండి. ఆ యొక్క అనుభవమే మీ యొక్క ఆత్మను బలంగా మార్చుతుంది. ముఖ్యంగా చెప్పాలనుకున్న ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సింహరాశి వారికి ఈరోజు పునర్జన్మ పొందేటువంటి రోజు. మీరు అనుకోకపోయినా ఆ యొక్క ఆడ మనిషి మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఈసారి మీరు ప్రేమను చూసి భయపడకండి. ఎందుకంటే ఈ యొక్క ప్రేమ మీ జీవితంలో శాంతి, సంతోషం, సమతుల్యత తెస్తుంది. నవంబర్ ఏడు శుక్రవారం మీ గుండె వేగంగా కొట్టుకునే రోజు. ఈరోజు మీ యొక్క జీవితంలో కొత్త ప్రారంభానికి సంకేతం కావచ్చు. విశ్వం మీకు మీ యొక్క వైపు ఉంది. సింహరాశి వారిని నమ్మండి, సింహరాశి వారు నమ్మండి, ఈ యొక్క ప్రేమ నిలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి, కానీ ప్రేమించడాన్ని ఆపకండి. ఇదే ఈరోజు మీకు ముఖ్యంగా రాబోయే ఫలితాలు. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి తప్పకుండా ఎవరైతే ఈ యొక్క ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం, అలాగే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి ఇది ఖచ్చితంగా జరుగు తీరుతుందండి. అయితే స్త్రీ అనే విషయాన్ని మేము చెప్తున్నామంటే ఇది మీకు అర్థమయ్యేందుకోసం మాత్రమే. ఇది ఏ విధమైనటువంటి పరిచయమైనా రావచ్చు. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.